Good afternoon friends. నిన్నంతా ఒంగోలు బయట అలసిపోయాం ఎండకు తిరిగి. మాకు ఏంటంటే ఊరి నుంచి రాగానే పని ఉంటుంది. ఇక్కడ రెగ్యులర్గా పనికి వెళ్తే నాకు పని ఉండదు. ఈ రోజు ఉదయం నిన్న పని, ఈ రోజు పని మొత్తం చేసేసరికి ఇప్పుడు దాకా నా పని అయిపోయింది. అంతా అర్జెంట్ అర్జెంట్ అంటారు. చేసి ఇచ్చి వచ్చాను. భోజనానికి వచ్చేటప్పటికి 2గా వస్తుంది అనుకుంటా, 2గా 1:30. ఈ రోజు అయితే 1:30గా వచ్చా. అయితే వస్తా వస్తా సమస్య ఏంటంటే నీళ్ళ క్యాన్లు ఒకటి షాప్లో ఒక క్యాన్ తీసుకొచ్చి షాప్లో పెట్టి ఇంకో క్యాన్ పెద్ద క్యాన్ ఇంటికి తీసుకొచ్చి ఈ ఎండకి ఈ పని చేసి ఆ వాటర్ can తీసుకొచ్చేందుకు నా పని అయితే అయిపోయింది. వస్తా వస్తా దారిలో ఏమిటి మళ్ళా 4-5 రోజులు ఆపరేషన్ చేయించాలి కదా. నిన్న బ్లడ్ వాళ్ళు చాలా తీశారు. డాక్టర్ గారు ఏం చెప్పారంటే ఫ్రూట్స్ ఎక్కువ తినండి, మజ్జిగ తినండి, గుడ్లు ఎగ్స్ తినమన్నా అని చెప్పారు. మావిడి చూసిన పని చూసారా, మనం మధ్యతరగతి ఏంటంటే అప్పుడప్పుడు పచ్చి బఠానీ తెచ్చింది, అవి వేస్ట్ అయిపోతాయని వెజ్ రైస్ చేసింది. చూడండి మనం అదేమంటారు 10 రూపాయలు ఖర్చు వస్తువు వేస్ట్ అయిపోయింది, 100 మన హాస్పిటల్కి వందలు వందలు ఖర్చు పెడతాం, వేలు వేలు ఖర్చు పెడతాం.
కాదు వేస్ట్ అయిపోతాయి అని కాదు, పచ్చి బఠానీలతో వెజ్ బిర్యానీ చేస్తారు కదా, అది ఎలా చేస్తారో అని ట్రై చేశాను నేను. ఒకసారైనా చేసి చూద్దామని చెప్పి చేశాను, అంతే వేస్ట్ పోతాయని కాదండి. ట్రై చేస్తే ఎలా ఉందో ఎప్పుడైనా ఈసారి ఎప్పుడైనా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో. ఎలా ఉంది మావా?
నేనేమో బాగానే ఉందిలే, కానీ నేనేమో ఈమె కోసం ఫ్రూట్స్ అది ఇచ్చా. బ్లడ్ పట్టడానికి ఏదండి 250 రూపాయలు ఖర్జూరం కాయలు, ఒరిజినల్ కాయలు, అది ప్యాకెట్ వచ్చింది, అవి తెచ్చాను. ఇంకా మళ్ళా దానిమ్మకాయలు కనుక్కుంటే ఓయమ్మాయి ఆ కేజీ 250 అండి, ఇంకా లాభం లేదు, దానిమ్మకాయలు తిన్నామంటే కమలాలు తిన్నామంటే అని చెప్పి కమలా అయితే నాకు గిట్టదు. సరే నేను తినకపోతే ఏమైంది, ఆమె కదా కావాల్సిందని కమలకాయలు తెచ్చాను. 350 రూపాయలు ఫ్రూట్స్ తెచ్చా. 800 రూపాయలు పని చేస్తే 350 రూపాయలు ఫ్రూట్స్ తెచ్చా. ఇంటికి వచ్చేసరికి ఏం చేసిన పని చూడండి. మసాలా
సరేలే, ఇంతకీ నేను చేసింది ఎలా ఉందో చెప్పు మరి, నిజంగా చెప్పు ఒరిజినల్గా. అంటే పచ్చి బఠానీలు వేసాను కదా, టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ అంటే యావరేజ్గా ఉంది, నాకు అంత ఐలా అనిపించలేదు, మీడియంగా ఉంది, కొంచెం కారం ఎక్కువగా ఉంది.
కారం మామూలుగానే వేసిన, కొంచెమే వేసిన కారము, మరి ఎందుకు ఎక్కువైందో.
పెరుగు చట్నీలో బాగానే ఉంది, ఉల్లగడ్డ వేయకూడదు
ఇంకన్నీ వేస్తే కుర్తి కుర్తి అవుతుంది అని నేను ఇలా పోయినసారి ఉల్లగడ్డ వేస్తే బాగాలేదయ్యా, గంజి గంజిగా ఉంది పోయినసారి ఉల్లగడ్డ ఏమో, అందుకని నేను ఇలా మళ్ళీ ఎన్ని వేస్తే బాగుంటుందో బాగుండదని నేనైతే పచ్చి బఠానీలు క్యారెట్ వేసానండి.
కంపల్సరీగా. ఉల్లగడ్డ పడితేనే బాగుండేది దీంట్లో. ఆ గడ్డ వేరులే,
సూపర్గా వచ్చింది ఇదైతే మాత్రం నిజంగా బాగుంది. దాంట్లో వీలుండి కన్నా గోంగూర చేసుకుంటే బాగానే ఉంటుంది, కాకపోతే గోంగూర అందుబాటులో లేదు కాబట్టి పెరుగు
ఆలు కర్రీ చేసుకున్నా బాగుంటుంది.
ఉల్లగడ్డ కర్రీ చేసుకున్నా బాగానే ఉంటుంది. గోంగూర లేదు అందుకని ఇంకేంటంటే పెరుగు కలిపేసిన, పచ్చిమిరపకాయలు అల్లం ముక్కలు ఇవన్నీ వేస్తారు కదా, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి కొత్తిమీర వేసి ఇంకా పెరుగు అయితే కలిపి చాలా బాగుంది.
పెరుగు చట్నీలో బాగుంది, సూపర్గా ఉంది, దాని దాని కాంబినేషన్ కుదిరింది.
అదేనండి, మనం ఫుడ్ కంట్రోల్ చేసుకోవడం కష్టం. ఏమడికైతే మరీ కష్టము. మరి రేపటి నుంచైనా జాగ్రత్త కంట్రోల్లో పెట్టాలి.
రేపు నుంచి తిన్నాను, నిజంగా చెప్తున్నా. పొద్దున్న 4 ఇడ్లీ తెచ్చిస్తే ఇడ్లీ తిన్నాక ఏమైనా తిన్నానా? తినలా. ఇది ఏంటంటే చేశాను కాబట్టి ఇప్పుడు తింటున్నా. ఇంక సాయంత్రం ఇడ్లీ తీసుకొచ్చి తింటా, ఇంకేం తిన్ను. ఫ్రూట్స్ తింటా, మజ్జిగ తాగుతా. అమ్మాయి నిన్న కలిపి పెట్టింది అల్లం ముక్కలు, కొత్తిమీర అవన్నీ వేసి అవే తాగిన, మజ్జిగ తాగిన ఉదయం 2 గ్లాసులు.
మా అమ్మాయి నిన్న ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తే అప్పుడప్పుడు తెచ్చిన పచ్చి బఠానీలు ఉన్నాయని ఫోన్ చేసి చెప్పింది. అందుకని ఎలా పడేయటం ఎందుకని రైస్ చేసింది. మనం పోయేదాన్ని పోగొడతాను ఉంటాం, కానీ ఇట్లా చిన్న చిన్న వేస్ట్ కాకుండా కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాం. ఇవాళ రోజు ఉదయం అయితే ఆమె ఇడ్లీ తింది, నేనైతే వడ తిన్నా. ఎందుకంటే ఆమె నూనె వస్తువులు తినకూడదు, దోశలు తినకూడదు, పరోటాలు కిచిడీలు బంద్. ఇంకా నేను కూడా ఆపుతాను, ఎందుకంటే ఆమె కోసమే నేనే ఆపాలి కదా. కుటుంబంలో ఎవరికైనా బాగాలేకపోతే అందరూ పత్యం ఉండాలి, అప్పుడే కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం తింటా ఉండి వాళ్ళు పత్యం ఉండే వాళ్ళు ఉండలేరు.
డాక్టర్ నిన్ను కూడా తినొద్దని చెప్పింది.
చెప్పిందా?
ఆ షుగర్ ఉన్న
ఎప్పుడన్నా?
అలా చెప్పలా.
వాళ్ళకి తినొద్దని చెప్పింది.
ఇప్పుడు తింటాం. మా వారే చెప్పారంటే, మీ వారు బాగానే ఉన్నాడమ్మా, నువ్వే తినకూడదని చెప్పింది.
మీరు బాగానే ఉన్నారు కదా అని ఉంది.
మీ నాన్న పని చేస్తాడు కదమ్మా షాప్ కాడ, మీ నాన్న పనికి దానికి సరిపోద్ది, ఇబ్బంది ఏం లేదు. అయితే ఇంకో మాట చెప్పింది మేడం, మంచి మంచి విషయం చెప్పింది, నాకు కొంచెం ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆపరేషన్ చేయించుకొని వచ్చిన తర్వాత వారం రోజుల కల్లా ఇంట్లో పనులు నిదానంగా చేసుకోవచ్చు అమ్మా అని చెప్పింది. అదొక మంచి విషయమే నాకు.
మిద్ది మెట్లు ఎక్కచ్చంట. మేము ఓవర్ కంగారు పడిపోయి కిందకి తీసుకోవాలి అది అనుకున్నాం.
నేను కొంచెం భయపడ్డా, ఎందుకంటే ఇప్పుడు నేను బాగాలేక నాకు మా వారు ఎదురు చేయడం, మా అమ్మాయి ఎదురు చేయడం కష్టం కదా. వాళ్ళ పని మా వారు షాప్ కాడికి పని చేస్తేనే మనకి ఇంట్లో, మా అమ్మాయి స్కూల్కి వెళ్ళాలి కాబట్టి అందుకని చెప్పేసి కొంచెం పని చేసుకోవచ్చు అని చెప్పింది. అంటే ఎక్కువ చేయకుండా నిదానంగా పని చేసుకోవచ్చు అమ్మా అని చెప్పింది.
ఇది ఈరోజు వీడియో. ఉదయం టిఫిన్ అది, మధ్యాహ్నం అయితే వెజ్ రైస్ చేసింది. కానీ ఆమె తినకూడదు. నేను మనం ఎన్ని చెప్పినా కొంచెం ఫుడ్ విషయంలో కంట్రోల్ కాదు, ఆమెతో కొంచెం మాకు ఇబ్బందిగా ఉంది.
కావాలని చేయడం కాదు, ఇవాళ ఇంకేం చేయలేక.
అందుకే 250 రూపాయలు పెట్టి తెచ్చే ఫ్రూట్స్ కూడా మంచి అమ్మ అన్ని ఫ్రూట్స్ తిన్నాము. అవి ఖర్జూరకాయలు.
ఏందమ్మా వస్తావా నువ్వేమన్నా?
ఏమా?
వస్తావా నువ్వేమన్నా మాట్లాడడానికి మళ్ళీ ఆఫ్ అయిపోతున్నాం.
ఏం మాట్లాడుతున్నావు?
రా మధ్యలో రెండు మాటలు ఒకటి.
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగుంటే ఆశా నిరాశేనా
మా అమ్మాయి లోపల పాట పాడుతుంది. ఏమైందమ్మా?
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగుంటే.
తినేసి చేయగట్టుకొని వచ్చి మాట్లాడి కొన్ని షాప్ కాడ ఇవాళ పని చేసిన దాని గురించి.
చెప్పేసే కానీ ఇదండి ఈరోజు మా లంచ్ అయితే వీడియో. మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ఆదరిస్తూ ఏ వీడియో పెట్టినా మినిమం 1000 మందికి తగ్గకుండా చూస్తున్నారు. మీ అందరికీ చాలా ధన్యవాదాలు. బాగుంటే ఇంకా ఎక్కువ మంది చూస్తున్నారు. అంటే మినిమం మనకంటూ ఒక సపోర్ట్ బాగా ఇస్తున్నారు. 1K, 1.5, 2.5 అక్కడ దాకా మన వీడియోలు బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకొకసారి వైరల్ అయితే అవి పోతాయి అనుకో. జనరల్గా ఆ విధంగా సపోర్ట్ చేయడం మా అదృష్టం. నిజంగా మీ అందరికీ అభినందనలు, మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇలాగే సపోర్ట్ చేయండి, మమ్మల్ని ముందుకు నడిపించండి. అందుకే అమ్మాయి మమ్మల్ని బాగా పిలుస్తుంది.
అందుకే పిలిస్తే పిల్లలు రాకపోయినా ఆపడానికి రమ్మంటే పిల్లలు రాలా. మా అమ్మాయి వద్దన్నప్పుడు వస్తుంది కానీ
మసాలా ఫుడ్లు అయితే తినగాకండి, ఎందుకంటే అనుభవం మేము చదువుతున్నాం. మేము అదే పనిగా తిని అనారోగ్య సమస్యలు అయితే ఎక్కువ వస్తున్నాయి కాబట్టి
మసాలా ఫుడ్ అంటే బయట తెచ్చుకుంది ప్రాబ్లం. దీంట్లో నేను ఏం వేయలేదండి. ఇది మా వాళ్ళు మసాలా మసాలా నా ప్రాణం తెస్తున్నాడు. దీంట్లో వచ్చి కొంచెం అంత అల్లం ముక్క ఒక వెల్లుల్లిపాయ వేసిందంతే, ఏం వేయలేదు దీంట్లో.
ఏమైనా ఘాటు అయినా తినకూడదు, ఆపరేషన్ చేయించుకునే ముందు.
ఇంకా చెయ్యనులే, ఇంకెందుకు చేస్తా.
సరే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.